Audio Jungle.
చేసి కూర్చున్నావు ఈడ.
లేచి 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 ఒప్పుకోలేదు.
నీరసం వచ్చేసింది.
పొద్దున్న వాడు అన్నం చేసిన వాడు.
నాకు కూడా బాగుంది దస్తగిరి నాకు తినుక్క తినుక్క నువ్వు అని అన్నా.
తీసేయండి, తీసేయండి.
నువ్వు సెంటర్కి రా దేవి, వచ్చేస్తాను. ఓకే. Happy birthday to you Narasimhanna garu. Happy birthday to you.
Narasimha Reddy sir birthday.
ఏ కొద్ది కొద్దిగా తీసుకో, కొద్దిగా తిను. వాళ్ళకి రాని కార్యకర్తలు ఉంటే.
కానీ ప్రేమతో.
ఒక్క
నిమిషం, కేక్ కట్ చేస్తాను.
నువ్వు ప్రేమతో పెడతావా లేదా?
నజీరన్న పెడితే, మా నజీరన్న పెడితే నరసింహారెడ్డి పెడితే, నరసింహారెడ్డి పెడితే అని మేము అందుబాటు
ఒకసారి మాకు అది ఇస్తే నైట్.
నజీరన్న.
మీరు తీసుకోవాలా?
మనం మనం
కట్ చేసి.
తింటారో తినరో తెలియదు. పెద్దయ్యే పెట్టేసి, పెద్దయ్యే పెట్టేసి.
ఓకే అక్క.
అందరికీ కూడా కృతజ్ఞతలు.
తీసుకున్నాం పెద్దయినా.
ఓకే.
మాట్లాడు.
ఈరోజు మా ప్రీతమ నాయకుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, కమలాపురం నియోజకవర్గం ఇన్ఛార్జి గౌరవనీయులు శ్రీ పుత్తా నరసింహారెడ్డి గారి జన్మదినం సందర్భంగా సీకేదిన్నె మండలం ఆజాద్ నగర్లోని బృహద వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమము, అదేవిధంగా కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ విధంగా ఎందుకు చేయడం జరిగిందంటే, మా ప్రీతమ నాయకుడు అధికారంలో ఉన్నా లేకపోయినా కార్యకర్తలను వెన్నంటూ ఉండి ప్రతి ఒక్క కార్యకర్తను కాపాడుకుంటూ తన బలము కార్యకర్తలే అని చెప్పేసి నిరూపించుకోవడం జరిగింది. పుత్తా నరసింహారెడ్డి గారికి కమలాపురం నియోజకవర్గము అయినప్పటికీ కడప జిల్లాలోనే మంచి గుర్తింపు ఉన్న వ్యక్తి. ప్రతి ఒక్క చోట ఆయన యొక్క కార్యకర్తలు కోకొల్లలుగా ఉన్నారు. అందుకే ఈ దినము కమలాపురం నియోజకవర్గం సీకేదిన్నె మండలం ఆజాద్ నగర్లో ఆయన యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే ఆయన ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ మాలాంటి తెలుగుదేశం కార్యకర్తలను అందరినీ బాగా కాపాడుకుంటూ చూసుకుంటూ ఉండాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు కడప జిల్లాలోని చింతగుమ్మిదిన్నె మండలం ఆజాద్ నగర్లోని బృందా ఆశ్రమం వృద్ధాశ్రమంలో మా మహిళలు అంటే నరసింహారెడ్డి గారికి యువకుల్లో కానీ మహిళలు కానీ పెద్దవాళ్ళు ఎందరిలో అన్ని రకాల్లో కూడా ఆయనకు అభిమానులు చాలామంది ఉన్నారు. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ బృందా ఆశ్రమంలో దాదాపు 40 నుంచి 50 మంది దాకా ఉన్నట్టున్నారు, పైబడి ఉన్నారు. దీంట్లో మా మహిళలు అయినటువంటి దేవి, సుజాత, స్వర్ణలత, షర్మిల వీళ్ళ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం మరియు కేక్ కటింగ్ చేసి ఇక్కడున్న వృద్ధులు అందరు పెద్దవాళ్ళే, వాళ్ళందరి ఆశీర్వాదం గౌరవ రాష్ట్ర టిడిపి ఉపాధ్యక్షులు పుత్తా నరసింహారెడ్డి గారి మీద ఉండాలని మీ అందరి ఆశీస్సులతో ఆయన నిండు నూరేళ్లు వర్ధిల్లి ఎంతోమందికి ఇలాంటి ఎంతోమంది యువకులకు కానీ విద్యావంతులకు కానీ ఆయన చేతనంత సాయం చేసి ఆయన రాజకీయంగా కూడా ఏమన్నా ఎవరికి ఏం అవసరమైనా కూడా ముందుండి చేసే వ్యక్తి కనుక ఆయన ఇంకా ఇలాంటి పుట్టినరోజు ఎన్నో చేసుకొని ఎంతోమందికి మార్గదర్శిగా ఉండి ఎంతోమంది అన్ని రకాలుగా ఆయన ఏ సహాయక సహకారాలైనా ప్రజలకు చేస్తూ తెలుగుదేశం పార్టీకి ఆయన ఒక విధేయుడిగా ఉంటూ తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్తూ ప్రత్యేకించి ఈ కమలాపురం నియోజకవర్గంలో ఆయన కుమారుడైనటువంటి పుత్తా చైతన్య రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని ఆయన ఎంతో అభివృద్ధికి ప్రజలకు అండదండలుగా ఉంటూ అర్ధరాత్రి పిలిచిన పోయి వాళ్ళకి ఏ అవసరమైనా కూడా వాళ్ళకు చేయడం, 24 hours by 7 లాగా కొంతమంది హాస్పిటల్ పెడుతుంటారు. కానీ మన నరసింహారెడ్డి గారు ఎప్పుడు ఏ అవసరమైనా కూడా నేనున్నాను చెప్పి ధైర్యం ఇచ్చి ఎవరికి ఏ అవసరమైనా నేను మళ్ళీ మాట్లాడతా పో, నేను చేసి ఫోన్ చేసి ఆయన వ్యక్తి కాదు, మనిషిని నిలబెట్టి అక్కడక్కడే పరిష్కారం అవుతుందా కాదా అనే వ్యక్తి పుత్తా నరసింహారెడ్డి గారు. కాబట్టే అలాంటి గడుసున్న వ్యక్తి కాబట్టే ఈరోజు రాయలసీమతో పాటు కడప జిల్లాలో ఎంతో గొప్ప వ్యక్తిగా ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయాడు. తెలుగుదేశం పార్టీకి బ్రాండ్ అంబాసిడర్గా రాయలసీమలోనే ప్రత్యేకించి కడప జిల్లాలో ఆయన పేరు మారుమవుతుంది. ఇంకా కూడా ఆయన ఇలాంటి పుట్టినరోజు ఎన్నో చేసుకొని ఎంతోమందికి మార్గదర్శి ఉండాలని కోరుకుంటాను. నమస్కారం.
చేపిస్తాంలేమ్మా, మాట్లాడతాం.
ఓకే.
నా పేరు లక్ష్మీదేవి. ఈరోజు పుత్తా నరసింహారెడ్డి బర్త్డేగా ఈ మా వృద్ధాసనంలో బృందావన ఆసనంలో ఈడ కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఆ భోజనాలు పెట్టడం జరిగింది. ఆయన పుత్తా నరసింహారెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుతా.
కొమ్మలో చేస్తున్నాను సార్.
అందరికీ నమస్కారం. నా పేరు కటారి స్వర్ణలత.
ప్రైవేటే చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఉంటున్నాను.
ఈరోజు మా పెద్ద ఆయన పుత్తా నరసింహ గారి జన్మదినం సందర్భంగా బృందా వృద్ధాశ్రమంలో మేము కేక్ కటింగు, అన్నదానము ఇవన్నీ నిర్వహించినాము.
ఓటీ ఓటీ అసిస్టెంట్ సార్ నేను సర్జరీ. ఇప్పుడు ఇంటికాడ నుంచి ఎవరు పిలిస్తే వాళ్ళకి వెళ్ళి ఓటీ చేస్తున్నాను.
ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Very good.